ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, వన్ పాయింట్. రెండోది, మా అన్నయ్య చేసిన తప్పు ఏంటంటే మందు అమ్మటంలో మాత్రం ఒకే బ్రాండ్ అమ్మను తప్పు లేదు. మెయిన్ మందులన్నీ షాపుల వాళ్ళు అమ్ముకుంటున్నారు. నూట ఇరవై ఐదు నూట ముప్పై ఐదు కూడా తెచ్చి నూట యాభై అంటున్నారు. జనం చచ్చిపోయి అక్కడ బాధపడుతున్నాం. గంటకు ఒక మందు, నిమిషాలకు ఒక మందు. అంతేగాని జగనన్న మాత్రం గెలుస్తాడు కంపల్సరీగా. గెలవకపోతే మాది పల్లామల్లి నేకునుమాది గ్రామం, మాది చీమకుర్తి మండలం, నా డెబ్బై ఐదు సంవత్సరాల వయసు, మీరు చేసుకోండి గుర్తు.
జగన్ గారు ఎందుకు గెలుస్తారంటే ఏం చెప్తారు మీరు?
ఎందుకు గెలుస్తారంటే తను బయట పనులతోటి ప్రపంచం పనులతోటి మాకు అవసరం లేదు. కోటా బియ్యం కాడ, కోటా రేషన్ కా ఏది ఏలుముద్ర వేసి పింఛన్ కాడ గంటల తరబడి మూడు గంటలు తీసుకుంటుంటే తెలుగుదేశానికి కోటేసామంటారు నీకు ఈయటానికని మమ్మల్ని మూడు రోజులు పెట్టిన రోజులు ఉన్నాయి.
ఏది టీడీపీ హయాంలోనా?
ఇవాళ తెల్ల ఇవాళ తెల్లారి తలికిస్తున్నారు మాకు, ఇంటికి వచ్చి లేవ కొట్టిస్తున్నాడు. అద్దాలు మాకు మాకు కావాల్సింది మాది మాకు. ఆ రోజు కూలీ నష్టం లేదా మాకు? మేము పనికి పోతున్నామా? మా దివ్యంగా మాకుందా? కోట్లు ఈ ఆస్తులు ఈ తెల్ల పెద్దోళ్ళకి మాకు సంబంధం లేదు. లేబర్కి ఏంటి మందు దొరుకుతుందా? నూట యాభైకి దొరకటం లేదా? అది ఒకే బ్యాండ్ దొరుకుతుందా? మంచిది దొరకటం లేదా? దొరుకుతుందా? జగనన్న తప్పు ఏంటంటే మందు విషయం కాడ తప్పితే ఇక ఏ తప్పు లేదు.
మందు విషయం తప్పిస్తే ఇక మిగిలిన అన్ని బాగానే చేశాడా పేదోళ్ళందరికీ?
ఆ బాగానే ఉన్నాయి, ఆ పేదలందరికీ మంచిగానే ఉంది. మందు విషయం మాత్రం అసలు నిషేధం చేసినా మొత్తం మానుకుంటాం, మాకేం బాధ లేదు. కానీ పెట్టి చాలి చాలని మందు పెట్టి ఏదో మందు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. అది
అదొక్కటి జగన్ గారు మానుకోవాలంటారు.
అంతే.
ఉమ్, మిగిలిన విష- అన్ని విషయాల్లో సంక్షేమాలు.
ఓ ఎస్, మాకు అవసరం లేదు ఈ ప్రభుత్వాలు ఈ వంద రకాల జామను. మాకు బాకీలైనా మాకు సంబంధం లేదు, ఏం లేదు. లేబర్
ఇప్పుడు టీడీపీ పవన్ కళ్యాణ్ గారు వస్తే అన్ని బాగా చేస్తారు అంటున్నారు కదా, ఉమ్.
ఇంకా నాలుగు గెలిచినా ఎవడు ముఖాన్ని రాత ఎవడు నీళ్ళేమో జగనన్న గ్యారంటీకి గెలుస్తాడు.
వాళ్ళు ఎందుకు గెలవరంటారు? ఇద్దరు కలిశారు కదా,
వాళ్ళు గెలవరు. వాళ్ళు చేసిన మోసాలు ఎట్లున్నాయి. అంతకుముందు తొమ్మిది సంవత్సరాలు చెప్పానుగా, కోటా బియ్యం కడిగిపోతే మా పార్టీ వాళ్ళకి ఇచ్చిన తర్వాత మీ పార్టీ వాళ్ళకి ఇస్తామన్నారు.
ఏం మోసం చేశారు?
మా పార్టీ వాళ్ళని అనుమానం మాట పల్లెటూళ్ళలో నువ్వు టౌన్లో మారుస్తావు, ఇక్కడ మారుస్తావు, పల్లెటూళ్ళలో మారలేవు.
ఉమ్.
ఒకళ్ళు ఉద్యోగస్తులు మారుతారు, పల్లెటూరు వాళ్ళు మారరు. పల్లెటూరు వాళ్ళు నాన్నకి ఇబ్బందులు పడ్డాము మేము టీడీపీ అయ్యేవాళ్ళం. ఏమని కోటా బియ్యానికి పోతే మూడు రోజులు తిరిగాం, నాలుగు రోజులు తిరిగాం. ఇవాళ తెల్లారాళ్ళకి ఇంటికాడ వచ్చిస్తున్నాడు. పింఛను కూడా నాలుగు రోజులు నాలుగు ఆరు వందలు ఎంత నాకు ఆ రోజు ఇచ్చింది రెండు వందలు పింఛను, రెండు వందలకు ఆ నాలుగు ఆరులు పెట్టుకొని ఉన్నాం రెండు వందల కోసం. చాలా తప్పు. ఇలా జగన్ చేసినంత తప్పు లేదు. తెల్లారి తలకి పింఛను ఇస్తున్నాడు, తెల్లారి తలకి కోటా బియ్యం వస్తున్నాయి, ఇంటి ముందలకి ఇస్తున్నాడు. కానీ మందు వ్యవహారంలో మాత్రం ఉండోళ్ళకి బాగానే ఉంది, లేబర్ వాళ్ళకి మాత్రం చాలా ద్రోహం.
ఉమ్.
మందు నూట ముప్పై ఐదు కూడా నూట ఇరవై ఐదు కూడా నూట యాభై అమ్ముతున్నారు.
ఉమ్.
పల్లా మళ్ళీ మాది షాప్ అతను రోసియా, ఆయన వైఎస్ఆరే, కానీ నూట ఇరవై ఐదు కూడా నూట యాభై అమ్ముతాడు.
ఉమ్. మందు పక్కన పెడితే మిగిలిన అన్ని బాగానే ఉన్నాయంటారు.
బాగానే గ్యారంటీ.
ఓకే బాబాయ్, రైట్.